వినాయక చవితి వచ్చిందంటే చాలు అందరికీ గుర్తుకొచ్చేది హైదరాబాద్. అందులోనూ ఖైరతాబాద్ బడా గణేష్, బాలాపూర్ గణపతి లడ్డు. ముఖ్యంగా బాలాపూర్ గణేష్ లడ్డు వేలం పాటకు మంచి క్రేజ్ ఉంది. ప్రతి ఏటా అక్కడ రికార్డులు బ్రేక్ అవుతాయి. లడ్డూ వేలంపాట ఏకంగా రూ. లక్షల్లో ఉంటుంది. అయితే కాలం మారింది. బాలపూర్ను మించి కూడా గణపతి లడ్డూలు వేలంపాటలో రికార్డు ధర పలుకుతోంది. గతేడాది హైదరాబాద్లో బాలాపూర్ను మించి బండ్లగూడ రిచ్మండ్ విల్లాస్లో లడ్డూ ధర రూ. 1,26,00,000 పలికింది. ఈ ఏడాది హైదరాబాద్ మాదాపూర్ మై హో భుజాలో వినాయకుడి లడ్డు రికార్డు స్థాయిలో 29 లక్ష రూపాయలు పలికింది. హైదరాబాద్, తెలంగాణలో మాత్రమే కాదు, ఏపీలో కూడా గణపతి లడ్డూ వేలంపాటకు జనాల్లో క్రేజ్ పెరిగింది. ఈ ఏడాది రికార్డ్ స్థాయిలో బాలపూర్ లడ్డూ ధరతో పోటీ పడుతూ భారీ ధర పలికింది. విజయవాడ రూరల్ మండలం నున్నలోని శ్రీసాయి బాలాజీ ఎన్క్లేవ్ అపార్టుమెంట్లో వినాయకుడిని ఏర్పాటు చేశారు. విగ్రహం దగ్గర ఆదివారం నిర్వహించిన స్వామివారి లడ్డూ ప్రసాదం వేలంలో విపోదా ఫిన్స్పైర్ సొల్యూషన్స్ కంపెనీ ఎండీలు సింగంరెడ్డి ప్రదీప్ రెడ్డి, నక్కారాం బాలాజీలు రూ. 26 లక్షలకు లడ్డూని సొంతం చేసుకున్నారు. లడ్డూను వేలంపాటలో దక్కించుకున్న ప్రదీప్ రెడ్డి, రామ్ బాలాజీలను ఉత్సవ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. గణపతి లడ్డూ ప్రసాదాన్ని వేలంపాటలో దక్కించుకోవడం ఆనందంగా ఉందన్నారు సింగంరెడ్డి ప్రదీప్ రెడ్డి. తాను రాబోయే రోజుల్లో అపార్టుమెంట్ అభివృద్ధి కార్యక్రమాలకు, వచ్చే ఏడాది చవితి వేడుకలు మరింత వైభవంగా నిర్వహించుకోవాలనే ఉద్దేశంతోనే 26 లక్ష రూపాయలు పెద్ద మొత్తానికి వినాయక లడ్డూ పాట పాడామని తెలిపారు. బాలాపూర్ లడ్డూకు పోటీగా ఈ లడ్డు ఏకంగా 26 లక్ష రూపాయలు పలికింది. మరోవైపు వినాయకుని విగ్రహాల నిమజ్జనం చేసే ప్రాంతాలలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మంగినపూడి బీచ్, పెడన, కాళేఖాన్పేట మంచినీళ్ల కాలువ, గూడూరు అడ్డరోడ్డు దగ్గర నిమజ్జనం చేసే ప్రాంతాలను జిల్లా ఎస్పీ గంగాధరరావు పరిశీలించారు. ఎలాంటి గొడవలకు, ప్రమాదాలకు ఆస్కారం లేకుండా పటిష్ట బందోబస్తు నిర్వహించాలన్నారు. నిమజ్జనాలు చేసే మంగినపూడి, తాళ్లపాలెం, సత్రవపాలెం, పెదపట్నం, ఘంటసాల మండలం శ్రీకాకుళం తదితర ప్రాంతాల వద్ద బందోబస్తు ఏర్పాటు చేశారు.